సో నమస్తే అన్న, ఏ నుంచి వచ్చినా అన్న?
నమస్తే అన్న. అన్న మేము కంటోన్మెంట్ అన్న, సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గం. ఏం ఏమంటే ఇప్పుడు ఏ- ఏదైతే ఇప్పుడు అభివృద్ధులు జరిగినాయి కదన్న, ఇప్పుడు బీజేపీ ఇంకా కాంగ్రెస్ తోని మన రూలింగ్ పార్టీ కాంగ్రెస్ ఉంది, అది అందరూ ఒప్పుకుంటున్నాము. గల్లీలో కాంగ్రెస్ అని అన్నారు, ఓకే, కానీ ఢిల్లీలో బీజేపీ ఉండాలన్నట్టు అందరు కోరుకుంటారు. ఇప్పుడు రేపటి దినం ఇప్- ఇప్పుడు బీజేపీ ఎందుకు అంటే మనం ఏదైతే చూసినామో లైవ్ అదంతా విత్ ప్రూఫ్స్ ఉన్నాయి, అందరి దగ్గర ఉన్నది.
ఎందుకన్నా బీజేపీ ఎందుకు?
గడప గడప దగ్గర గడప గడపకు పోయినాం అనుకోండి, మనం ఒక పాంప్లెట్ ఇచ్చినామంటే over over main head head over అంటే నరేంద్ర మోడీ గారు ఉన్నారు. మళ్ళా నెక్స్ట్ అభ్యర్థి అభ్యర్థి ఎవరని చూస్తున్నారు ఈ మధ్య. అభ్యర్థి ఎవరు, ఎంపీ అభ్యర్థి ఎవరు, మేడ్చల్ మల్కాజ్గిరికి అయితే etela rajender గారు ఉన్నారు. అదే ఇప్పుడు మాకు కంటోన్మెంట్, కమింగ్ టు కంటోన్మెంట్ మనకి ఇంకో ఎలక్షన్స్ కూడా ఉన్నది. అనుకోకుండా బీఆర్ఎస్ ఎమ్మెల్యే గారు యాక్సిడెంట్ లో చనిపోయారు కాబట్టి మనకి ఇంకో ఎలక్షన్స్ వచ్చింది. పబ్లిక్ కి ఇంకో ఛాన్స్ వచ్చింది to prove themselves that ఒక బెటర్ లెజిస్లేటర్ ని మనం అసెంబ్లీకి పంపిస్తే మన కంటోన్మెంట్ డెవలప్మెంట్ అనేది కనిపిస్తుంది. ఇప్పుడు కంటోన్మెంట్ డెవలప్మెంట్ అనేది కనిపించింది అనుకోండి, automatic coming G H M C Greater Hyderabad elections ఉంది, మళ్ళా గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ ఉంది, ఇప్- అదంతా మనము సార్ట్ అవుట్ చేసుకోవచ్చు. వాళ్ళు కూడా డిసైడ్ చేసుకోవచ్చు, బై ఏదున్నా మనం బీజేపీకి ఓటేద్దాం, ఎందుకోసం వేయాలంటే కూడా వీళ్ళందరి ద్వారా అందరికీ ఆన్సర్ ఉన్నది. బై ఎందుకోసం వేయాలా బీజేపీకి, ఎందుకోసం వేయాలంటే నరేంద్ర మోడీ గారు చేసి ఇచ్చినారు, చూపించినారు. Coming to M Ps, ex M Ps ఎవరైతే ఉన్నారో, బండి సంజయ్ గారు ఉన్నారు, అరవింద్ గారు ఉన్నారు, ఇక్కడ మిగతా ఎంపీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా చేసి చూపించిన మనుషులం. అది సెంట్రల్ నుంచి ఫండింగ్ వచ్చింది, కానీ స్టేట్ చేయలేకపోయింది. ఎందుకోసం చేయలేకపోయింది, ఎందుకోసం ఆపిర్రు? ఇప్పుడు ఇంటింటికి ఏమైనా ఇయ్యాలంటే, కళ్యాణ లక్ష్మి ఇయ్యాలంటే, ఇప్పుడు ఇంతకుముందు టిఆర్ఎస్ బీఆర్ఎస్ ఉండే, టిఆర్ఎస్ పోయి బీఆర్ఎస్ అయింది. ఇప్పుడు బీఆర్ఎస్ పోయినాక అందరూ బీఆర్ఎస్ వదిలేసి కేసీఆర్ కేటీఆర్ ని ఒక్కరినే పెట్టి వాళ్ళందరూ కాంగ్రెస్ లోకి ఎందుకు రావాల్సింది వచ్చింది, ఎందుకు పోవాల్సింది వచ్చింది?
ఇంకోటి అన్న, మొన్న అద్దంకి దయాకర్ కూడా కొన్ని కమెంట్స్ చేసారు కదా.
అవును, ఇప్పుడు అద్దంకి దయాకర్ గారు ఏదైతే కమెంట్ చేసిరో అదంతా ఎట్లయిపో ఎట్లయిపోతుందంటే డిస్ప్యూట్స్ అవుతుంది. ఇప్పుడు మన అదే కమింగ్ టు బీజేపీ, దానికి ఆన్సర్ ఏముంది? కమింగ్ టు బీజేపీ ఇదంతా మనము డిస్క్రిమినేషన్ అనేది చెయ్యము. బీజేపీ అనేది ప్రతి కాస్ట్ చూస్తుంది, ఎస్టీ వాళ్ళని చూస్తుంది, ఎస్సీ వాళ్ళని చూస్తుంది, బీసీ వాళ్ళని చూస్తుంది. మనం ఎవరిని డిస్క్రిమినేట్ చేయట్లేదు, అంత న్యూట్రల్ ఉన్నాం. ఏదున్నా మనం అందరం ఒకటే. సబ్కా సాత్ సబ్కా వికాస్, అబ్కి బార్ చార్ సో బార్, hundred percent.
పక్క ఎన్ని వస్తాయి అనుకుంటున్నా?
ఇప్పుడు మన coming to Telangana, we are expecting twelve to seventeen, in between twelve to seventeen ఖచ్చితంగా కొట్టేదే.
వదిలేదే లేదు. ఇంకోటి ఇక్కడ మహిళలను కూడా చూస్తున్నాము, వీళ్ళందరూ ఎంత ఘన ఎంత మంది వస్తున్నారు. ఇదంతా పెయిడ్ వర్కర్స్ కాదు. కాంగ్రెస్ సీఎం గారు కూడా ఇది మనవి చేస్తున్నా, ఇదంతా పెయిడ్ వర్కర్స్ కాదు. మీరు కావాలంటే కనుక్కోవచ్చు, వాళ్ళు వాళ్ళు సొంతంగా ఇంట్రెస్ట్ చూపించుకొని మోడీ గారి కోసం అంత దూరం కెంచి రెండు రెండు సార్లు మోడీ గారు వస్తున్నారంటే మామూలు విషయం కాదు. వాళ్ళు వాళ్ళు ఏదో చేశారు సెంట్రల్లో, అదంతా ఇక్కడ చూపించుకొని వస్తున్నారు, దాంట్లో తప్పేమున్నది? ఇప్పుడు రాముని గురించి అంతా దేవుని దేవుళ్ళని మధ్యలో పెట్టి వాళ్ళందరూ ఏమేమో మాట్లాడుతుంటే అది ఎవరు నమ్మరు. కేటీఆర్ కి అదే మాట చెప్తున్నాం, కేసీఆర్ గారికి అదే మాట చెప్తున్నాం, ఇక్కడ రేవంత్ రెడ్డి గారు కూడా అదే మాట చెప్తున్నాం. ఏదున్నా దయచేసి మిమ్మల్ని చేతులు జోడించి కూడా చెప్తున్నాం, దేవుని గురించి ఏ మతం అయినా మీరు అందరం ఒకటే అన్నట్టే మీరు భావించండి. అప్పుడు ఎవరైనా ఇంటింటికి పోయి మీరు ఓట్లు అడిగినా హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు డిసైడ్ చేస్తారు. డిసిషన్ ఫ్యాక్టర్ పబ్లిక్ పేరు ఉంటుంది. వీళ్ళందరూ దానికోసమే వెయిటింగ్. ఇప్పుడు ఇక్కడ వచ్చింది కూడా మోడీ గారు ఏం చెప్తారు, ఇప్పుడు ఏమైనా కొత్త విషయాలు ఏమైనా ఉన్నాయా, ఇంట్రెస్ట్ తో వస్తున్నారు. అదే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు వచ్చారనుకోండి, వాళ్ళు ఆరు గ్యారెంటీలు ఏదైతే చెప్పిర్రో ఆ ఆరు గ్యారెంటీలు ఈ రోడ్ షో ఈ రోడ్ షోలో కూడా ఒక్కటి కూడా ఈ రోడ్ షోలో ఒక్కరు కూడా ఆ ఆరు గ్యారెంటీలో ఎన్ని గ్యారెంటీలు ఇచ్చారు అన్నట్టు కూడా ఎవరు చెప్తలేరు. వాళ్ళకి ఏదున్నా మనము ముందు ఇప్పుడైతే బీజేపీ అయితే ఖచ్చితంగా వస్తుంది అన్నట్టు మేము భావిస్తున్నాం.